మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కూడి దేవుని మాటలు వింటున్న బిడ్డలకు, లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలకు కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. యేసు ప్రభు సిలువలో పలికిన ఐదవ మాటను మనము చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 19వ అధ్యాయము 28, 29 వచనాలు మనము చూసుకుందాం. అటు తర్వాత సమస్తమును అప్పటికే సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నానను. చిరుకుతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను కనుక వారు ఒక స్పంజి చిరుకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. ఇక్కడ ఈ ఐదవ మాటను మనము ప్రత్యేకంగా చూసినట్లయితే ఈ ఐదవ మాటలో కూడా చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనము నేర్చుకొని మన ఆత్మీయ జీవితంలో నిజమైన మరి ఆసక్తి, నిజమైన మరి ఆత్మీయ జీవితమును మనము నేర్చుకొని దేవుని కృపలో ఎదగాలి. దేవుని యొక్క కోరికను, దేవుని యొక్క ఆశను తీర్చే బిడ్డలముగా మనము ఉండాలని కోరుకుంటున్నాను. అయితే నేను దప్పికొనుచున్నాను. ఏమి దప్పిక? మనము చూసినట్లయితే జీవము గల దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు, సర్వ సృష్టి సర్వజీవి కోరికను తీర్చగల దేవుడు దప్పికొనుచున్నాను అనడానికి కారణం ఏంటి, ఆయన దప్పిక ఏంటి అని మనము చూసినట్లయితే యోహాను సువార్తలోనే 4వ అధ్యాయము 31వ వచనంలో మనము చూస్తూ ఉంటాం.
ఆలోగా శిష్యులు, బోధకుడా, భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి. అందుకైన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనను ఏమైనను తెచ్చునేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. హల్లెలూయా. దేవుని యొక్క దప్పిక ఏంటి ఇప్పుడు మనకి చక్కగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ శిష్యులు యేసయ్య దగ్గరికి వచ్చి యేసు సమరయ స్త్రీతో మాట్లాడుట చూచి ఆమెతో ఎందుకు మాట్లాడుతున్నావు అని ప్రభువును ప్రశ్నించలేదు, ఎదిరించలేదు, ఏ ఒక్క మాట కూడా ప్రభువును అడగలేదు. కానీ ప్రభువా భోజనం చేద్దాము రండి అని ప్రభువును పిలిచినప్పుడు ప్రభువు మీకు తెలియని ఆహారము నాకు ఉంది, మీరు వెళ్ళి భోంచేయమని చెప్పినప్పుడు వారు ఎవరన్నా ఏమన్నా ప్రత్యేకమైన ఆహారము ప్రభువు కొరకు సిద్ధపరిచారేమో, తీసుకుని వస్తారేమో అని వారు ఆలోచిస్తూ ఉంటున్నారు, అనుకుంటూ ఉంటున్నారు. అయితే ప్రభు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు కాబట్టి వారు అలా అనుకున్నట దేవుడు ఎరిగి వారికి చెబుతూ ఉంటున్నారు, మీరు ఆలోచిస్తున్నది సరైనది కాదు అన్నట్లుగా మీ ఆలోచన మీరు విడిచిపెట్టాలి, మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు అన్నట్లుగా శిష్యులతో ప్రభు చెబుతున్నాడు కదా. నా తండ్రి చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారము అయి ఉన్నదని వారితో చెప్పాడంట. హల్లెలూయా. మనము నిజంగా చూసినట్లయితే దేవుడు సిలువలో పలికిన మాటకు అర్థం ఏంటంటే, ఏమి దప్పి కలిగి ఉన్నాడంటే, ప్రధాన యాజకులందరూ కూడా యేసు ప్రభువుల వారిని గుర్తించక ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు లోకరక్షకుడు, తండ్రి పంపిస్తానన్న కుమారుడు ఈయనని గ్రహించలేదు కనుక ప్రభువును సిలువకు అప్పగించారు. అయితే వారి ఆత్మల దాహము దేవుడు కలిగి ఉన్నాడు కాబట్టి దప్పిగొనుచున్నాను, వారి ఆత్మలను కాపాడాలన్న దప్పిక, వారి ఆత్మలు ఏమైపోతాయన్న దప్పిక కలిగి ఉన్నాను అని అన్నట్లుగా ఆ మాట చెబుతూ ఉంటున్నాడు. అయితే వారు చేదు చిరకను నోటికి అందించిన విధానాన్ని మనం చూస్తున్నాం. దానికి కూడా ఒక అర్థం ఉంది. ఏంటంటే చేదు అనుభవం. ప్రభు ఇన్నాళ్ళు లోకంలో 33.5 సంవత్సరాలలో తాను చేసిన పని సంపూర్తి చేసినను వారు ఆత్మలు నశించిపోతున్నాయి అని వారి ఆత్మల దాహము దేవుడు కలిగి ఉన్న విధానాన్ని సిలువలో చూపించిన విధానాన్ని మనము గ్రహించి నశించిపోతున్న ఆత్మల కొరకు మనము భారము కలిగి బాధ్యత కలిగి వారి ఆత్మలను రక్షించే బాధ్యత మనం తీసుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభుల వారు శిష్యులతో చెబుతూ ఉంటారు, మార్కు సువార్త 16 అధ్యాయం 15 వచనములు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను చెప్పండి, శిష్యులను చేయండి అని చెబుతూ ఉంటున్నారు. సర్వలోకమును రక్షించాలన్నా, నశించిపోతున్న ఆత్మలను రక్షించాలన్న దాహము కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క దాహమును మనము నిజముగా తీర్చే బిడ్డలముగా ఉండాలి. మరొక మాటను మార్కు సువార్తలో మనము చూస్తూ ఉంటాం.
మార్కు సువార్తలో మనము చూస్తూ ఉంటాం. 11వ అధ్యాయము 12వ వచనములో, మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీ కనపడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకైనా ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరును తినకుందురుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. హల్లెలూయా. అయితే బేతనియ నుండి వచ్చుచుంటున్నప్పుడు యేసు ప్రభు ఆకలిగొని. హల్లెలూయా. మనము లూకా సువార్తలో చూసినట్లయితే పొట్టివాడైన జక్కయ్య ప్రభువును చూడాలని మేడి చెట్టు ఎక్కి ఎవరికి తెలియకుండా సీక్రెట్గా ప్రభువును చూడటానికి చెట్టు ఎక్కాడు. అతను చెట్టు ఎక్కడం ఎవరూ చూడలేదు. అయినను ప్రభువు చెట్టు మీద చెట్టు జక్కయ్య ఎక్కి ప్రభువును చూడాలని ఆశ కలిగి ఉన్నాడని ఎరిగి చెట్టు దగ్గరకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగు, నీ ఇంటికి వస్తాను అని జక్కయ్యను పిలిచిన విధానాన్ని మనం చూస్తున్నాం. ఆ మాటను మనము లోతుగా ఆత్మీయంగా అర్థం చేసుకున్నట్లయితే జక్కయ్య మేడి చెట్టు ఎక్కట ఎవరూ చూడలేదు. అటువంటి జక్కయ్య మేడి చెట్టు ఎక్కాడని, ప్రభువును చూడాలని ఆశ కలిగి ఉన్నాడని ఎరిగి చెట్టు దగ్గరికి వచ్చి జక్కయ్య త్వరగా దిగు అని పిలిచిన దేవుడు ఎవరు చూడని జక్కయ్యను చెట్టు మీద చూడగలిగిన దేవుడు అంజూరపు చెట్టుకు కాయలు లేవని చూడలేడా? అయితే ఎందుకు వెళ్ళి పండ్లు ఇవ్వలేదని చెట్టుని శపించాడు? మనము జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ సందర్భం ఉదాహరణకి అంటే ఉపమాన భావంతో చెబుతూ ఉంటాడు కదా అనేక విషయాలు. అలాగే మనకు అర్థం అవ్వాలని దాన్ని ఒక ఉదాహరణగా ఉపయోగించాడు. ఎందుకంటే మనము ఇందాక చెప్పుకున్నాం, సిలువలో దొంగను క్షమించిన దేవుడు నన్ను క్షమించడా అని వెయిట్ చేస్తున్న బిడ్డలు ఈ యొక్క చెట్టు సందర్భమును కూడా గ్రహించినట్లయితే అది కానీ కాని సంవత్సరంలో పండ్లు కాయలేదని దాన్ని శపించాడు. దాని యొక్క అర్థమును మనం చూసుకున్నట్లయితే, మరి ఆయన అర్ధరాత్రి వస్తాడో, కోడి కూయినప్పుడు వస్తాడు, తెల్లవారుజామున వస్తాడో తెలియదు కనుక ఆయన వేచి ఉండమని, కనిపెట్టి ఉండమని, ఎదురు చూడమని చెబుతూ ఉంటాడు. సువార్తల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క అంజూరపు చెట్టు యొక్క ఉదాహరణ కూడా మనం చూసినట్లయితే, సమయమందు అసమయమందు మనము ఆత్మీయతలో సిద్ధపడే ఆత్మీయ ఫలాలు ఫలించి పరలోకానికి యోగ్యులముగా ఉండాలని ఉదాహరణకు ఆ మాట, ఆ చెట్టు సందర్భాన్ని చూపించాడు. కానీ అన్యాయస్తుడని మనము అర్థం చేసుకోకూడదని చక్కగా అర్థం చేసుకొని ఇకనైనా మనము సిద్ధపాటు మనసు కలిగి, ప్రభువా నేను సిద్ధముగా ఉన్నాను రమ్ము అని చెప్పే విధంగా ఉండాలి. ప్రకటన గ్రంథంలో చనిపోయిన వారి ఆత్మలు ప్రభువుతో మొరపెడుతున్నాయి. ప్రభువా ఎందాక తీర్పు తీర్చక ఎందుకు, త్వరగా రా, మమ్మల్ని నీ రాజ్యంలో చేర్చుకో అన్నట్లుగా చనిపోయిన వారి ఆత్మలు మొరపెడుతున్నాయి. అలాగే మనము కూడా సిద్ధపడి ప్రభువా రండి, నేను సిద్ధముగా ఉన్నాను అని ధైర్యముగా ప్రభుతో చెప్పే బిడ్డలముగా మనం ఉండాలని కోరుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.